హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. లాస్ట్ ఎపిసోడ్, అంతకుముందు ఎపిసోడ్ నంబర్ రాంగ్ వేశానండి. అది సరిచేద్దామంటే బయట సరిచేశాను, కానీ ఎపిసోడ్ లోపల రికార్డింగ్లో వెళ్ళిపోయింది. అది ఎడిట్ చేయడానికి అవ్వదు. ఒకసారి చెక్ చేసుకుని ఎపిసోడ్స్ చూడండి. Sorry for the inconvenience. ఇక కథలోకి వెళ్ళిపోదామండి. Priyasakhi forty sixth part. ఏం చెప్పాలి? అతడి పెదవుల మాటున్న సన్నటి నవ్వు తొంగి చూస్తోంది. అతడు ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాలేదు ఆమెకి. మీకు నా మీద కోపం వచ్చింది కదా, అందుకే కదా మీరు నాతో ఏం మాట్లాడట్లేదు, మూతి ముడిచి ముద్దుగా అడిగింది. వచ్చింది ఆమె దగ్గరగా వస్తుంటే. కానీ నేనేం చేయలేదు, మీకెందుకు కోపం వచ్చింది? ఆ వెయిటర్ ఏం చెప్పాడంటే మీరు పిలిచారని, కానీ నేను అప్పటికీ వెళ్ళలేదు. మీ డ్రెస్ కలర్ కూడా చెప్పేసరికి వెళ్ళాను, ప్రామిస్ అని ఆమె చెప్తుంటే ఆమెకి మరింత దగ్గరగా వచ్చాడు. ధరణి కంగారుగా కళ్ళు ఎత్తి చూసింది. ఆమె వెనుకున్న బాత్రూమ్ డోర్ లాక్ చేసేశాడు. గబుక్కున వెనక్కి తిరిగి చూసి విషయం అర్థమై అతడి వైపు చూసింది. మీరు ఫస్ట్ స్నానం చేసిరండి, తర్వాత నేను అని గబుక్కున బాత్రూమ్ డోరు వైపు వెళ్ళబోతుంటే ఆమె ముంజేతిని పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు. ఒక హంటర్ ఉన్నాడట, ఒక లేడీ వలలో చిక్కుకుని విడిచిపెట్టమని అడిగిందట అంటూ కాస్త ముందుకు వంగి ఆమె లేలేత చెక్కిళ్ళపై పెదవులు తాకించాడు. అతడు చెప్పిన మాటలు శ్రద్ధగా వింటూ అతడు చెప్పిందేంటి అని అర్థమయ్యాక ఎర్రగా అవుతున్న బుగ్గలు దాచేయడానికి అష్ట కష్టాలు పడుతోంది. ఆమె నడుము చుట్టూ చెయ్యేసి ఒక చేతి నుండి మరొక చేతి వరకు మార్చుకుని ఆమెతో పాటు వెనక్కి అడుగులు వేశాడతను. ఇంకాసేపటిలో చల్లటి నీళ్లు తమ మీద పడిపోతున్నందుకు ఊపిరి ఉగ్గబట్టి అతడిని కరుచుకుంది. పువ్వుల చెండు అతడిని కరుచుకుపోయిన ఫీలింగ్ కలిగింది. అతడు షవర్ ఆన్ చేస్తున్నట్టు తెలుస్తుంటే అతని ఎదలో ముఖం దాచుకుంది. ఆమె ఆలోచనలకు విరుద్ధంగా వెచ్చటి నీరు ఆమె మీద పడ్డాయి. అప్పటి వరకు బిగుసుకున్న ఆమె రిలీఫ్ ఫీల్ అయింది. తడిసిన ఆమె అందాలు అతనికి కనువిందు చేస్తుంటే మరోసారి ముగ్ధుడైనట్టు ఆమె వైపు చూస్తుండిపోయాడు. నల్లటి చీరలో కొంచెం కొంచెం తెల్లగా కనిపిస్తున్న ఆమె శరీరం అతని మతి పోగొట్టేస్తోంది. అప్రయత్నంగా అతడు ఒక మోకాలి మీద కూర్చోగానే ఆశ్చర్యంగా అతడి వైపు చూస్తోంది ఆమె. ఆమె చీరచాటు నుంచి దోబూచులాడుతున్న ఆమె నాభి మీద అతడి చూపు పడింది. ఆర్తిగా ఆమె నాభి మీద ముద్దు ఇచ్చి ఆమెను అలజడికి గురిచేశాడు. ఆమె శరీరమంతా విద్యుత్ పాకిన ఫీలింగ్. తల కాస్త వెనక్కి పెట్టి అతడి భుజాలు నొక్కి పట్టుకుంది.
ఎంతవారైనా సుకుమారమైన అతి సున్నితమైన స్త్రీ ప్రేమకు అందానికి దాసుడే. ఆమె సౌకుమార్యం, ఆమె లాలిత్యానికి ముగ్ధుడవడం అతడికి తప్పనిసరి. ఆమె నాభి అందాలు ఆస్వాదిస్తూ ముఖం దాచేశాడతను. తల ఎత్తి చూడగా ఆమె ముఖంలో కనబడుతున్న భావాలకి అతని ముఖంలో నవ్వు మెరిసింది. అతడు మెల్లిగా పైకి లేస్తుంటే, అతడి వెచ్చటి ఊపిరి ఆమె శరీరం మీద ప్రవహిస్తుంటే ఆమె అణువణువు వణికిపోయింది, పరవశానికి గురైంది. అతడు దగ్గరగా ఉన్నట్టు ఆమె నుదుటిన తాకుతున్న అతడి శ్వాస చెబుతుంటే మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. సన్నటి నీటి దారల ఉధృతికి ఆమె కళ్ళు మూస్తూ తెరుస్తూ నీటితో పెదవులు తడుపుకుంటూ చూస్తోంది అరమోడ్పు కన్నులతో. అతడు సూటిగా అలాగే చూస్తుంటే చెంపలు మంకెనలు అవుతుంటే అతడి ఎదలో ముఖం దాచుకుంది. తల కిందకి దించి ఆమె పవిటని తొలగించగా ఇంకా అతడిలో ఒదిగిపోయింది. బ్యూటిఫుల్ అన్నాడు ఆమె మెడ మీద పెదవులతో దాడి చేస్తూ. సిగ్గుతో ముడుచుకుపోయింది ధరణి. అమ్మాయిలు అనేవారు ఖచ్చితంగా మగవాడికి అవసరం. లేకపోతే ఎడారిలా ఉంటుంది ఈ వరల్డ్. ఉమెన్ లేకపోతే నిమిషం కాదు కాదు సెకండ్, వన్ సెకండ్ కూడా మగవాడు బ్రతకలేడు. ఊపిరి పీల్చుకునే సమయంలో అయినా అతడి ఆలోచన ఆమె ఉంటుంది. గగన్ నుంచి అటువంటి మాటలు వినడం అదే మొదటిసారి ఆమెకి. ఆశ్చర్యంగా చూస్తుంటే నీటితో పాటు కలిసిన ఆమె పెదవుల మీద పెదవులతో ఆటలు మొదలుపెట్టాడతను. అతడి చొక్కాని రెండు పిడికిళ్లలో బిగించింది. ఆమె చర్య వల్ల అతని ఛాతీ ఆచ్ఛాదనం లేకుండా మారింది. తమలపాకుల్లా అతని ఛాతీ మీద ఆమె చేతులు తాకుతుంటే సరికొత్త భావన అతనిలో. ఆమె పెదవులు వీడి కంఠం మీదుగా జరుగుతున్న అతని పెదవుల ప్రయాణం ఆమెకి ఊపిరి ఆడనివ్వలేదు. ఆమె నిట్టూర్పులు షవర్ హోరులో మిళితమయ్యాయి. జున్ను ముక్కలా ఆమె శరీరం అతడి చేతుల్లో ఎక్కడికక్కడా ఇమిడిపోతోంది. ఊపిరి భారమవుతుంటే అతడిని నెట్టేసి షవర్ కింద నుంచి బయటికి వచ్చేసి ఓరగా వెనక్కి తిరిగి చూడగా అతడి శరీరాకృతి గాంభీరంగా నీటితో తడిసి అద్దంలా మెరవగా చప్పున తల తిప్పేసి వెళ్ళిపోతుంటే అతడి చేతికి చిక్కుకున్న ఆమె చీర కారణంగా ఆగిపోయి, వదలండి మెల్లిగా వచ్చింది ఆమె స్వరం. కుదరదు అంటూ లాగేస్తున్న చీరని అతడికి వదిలేసి పారిపోతుంటే పుప్పొడి రేణువుల్లో మకరందానికై సమరశంఖాన్ని పూరించి వేటకు బయలుదేరిన గండు తుమ్మెదైపోయాడతను. డ్రెస్సింగ్ రూంలోకి పారిపోతున్న ఆమె చేతిని పట్టుకుని లాగగా తడికాళ్ల వల్ల జారి అతని మీద వాలింది. ఆమె చుట్టూ చేతులు బిగించి ఆమె కళ్ళల్లోకి చూడగా కలువ కన్నులతో అతడిని చూసింది.
కనురెప్పలు నిమిషానికోసారి కొట్టుకుంటుంటే, చలికి ఆమె పెదవులు విపరీతంగా వణికిపోతుంటే, బహిర్గతం అవుతున్న ఆమె అందాలు అతడికి కనువిందు చేస్తుంటే విశ్వకర్మ ఉలి నుంచి మలిచిన అతిలోక సుందరిలా ఉందామె. ఆమె అధరాలలో తేనెలు సేవిస్తూ వారి కోసం వేచి చూస్తున్న శయ్య మీదకి చేరగా, వేరైన వలవలు నేలకి చేరగా మొదలైన ప్రణయం ఆగక సాగుతుంటే అతడిని అందంతో మురిపిస్తూ సిగ్గుతో కవ్విస్తూ ఉండగా అతడి చేతుల్లో బలవుతున్న ఆమె చిట్టి నడుము ఆపసోపాలు పడుతుంటే అతడిస్తున్న తీయటి వేదనని అనుభవిస్తూ అతడికి అందాల విందుని వడ్డన చేస్తోంది ఆమె. ఆమె వలపు మలుపుల్లో సరికొత్త ముద్దు ముద్రలు అద్దుతూ ఆమెలో మోహం రేకెత్తిస్తుంటే అతడి పనులకు తాళలేకపోతోంది ఆమె. గర్వపు ఛాయలు అతనిలో తొణికిసలాడుతుంటే వాటిని అణిచివేసే ప్రయత్నం చేయడానికి ఆమె పడుతున్న కష్టాలు అంతా ఇంతా కాదు. ఆమె పనులకి అతడి చిలిపిదనం ఉట్టిపడేలా కళ్ళతోనే నవ్వుతుంటే ఉక్రోషం తెచ్చుకున్న ఆమె ముఖంలో భావాలు అతడిని వివసుణ్ణి చేస్తున్నాయి. క్షణాల నుంచి జాముల్లోకి మారిన ప్రేమ యుద్ధంలో ఒకరికొకరు అర్పించుకున్నాక తనువులు మనసులు సేదతీరుతూ పెనవేసుకున్నాయి. మధ్యరాత్రి గగన్ ఛాతీ మీద రంగవల్లులు గీస్తున్న ఆమె చేతుల్ని పట్టి ఆపేస్తూ what happened అన్నాడు ఆమె చేతిని నిమురుతూ. ఆకలేస్తోందంది అంది అతడి వైపు చూస్తూ. అలసట ఆమె ముఖంలో స్పష్టంగా కనబడుతోంది. వాళ్ళిద్దరూ డిన్నర్ చేయలేదని అతనికి గుర్తొచ్చింది. ఇంట్లో ఫుడ్ లేదా? కన్సర్న్ ఉట్టిపడేలా అడిగాడు. లేదు అన్నట్టుగా అడ్డంగా తల ఊపింది. ఉఫ్, ఇప్పుడు ఆర్డర్ ఇవ్వడానికి కూడా ఛాన్స్ లేదు అని చిన్నగా అనుకున్నాడతను. సరే కిందకి వెళ్దాం, ఏదైనా ఉందేమో అన్నాడు. ఓపిక లేదు వండడానికి, వాలిపోతున్న రెప్పల్ని బలవంతంగా తెరుస్తూ అంది. వండడానికి కాదు, తినడానికి. ప్లీజ్ అండి, నా వల్ల కాదు, నిద్రమత్తు ఆవహిస్తుంటే చెప్పింది. మత్తుగా చెప్పింది. ఓకే, ఏదైనా తెస్తాను, నిద్రపోవద్దు. అతను డ్రెస్అప్ అయ్యాడు. బెడ్ చివర కనబడుతున్న అతడి టీషర్ట్ తగిలించుకుని నిద్రలోకి జారుకుంది ధరణి. అందమైన బహుమతి ఇచ్చిన ప్రియసతి కోసం వంటగదిలో వెతుకులాట మొదలుపెట్టగా ఫ్రిడ్జ్లో కనిపిస్తున్న ఫ్రూట్స్, స్వీట్స్, జ్యూస్ పట్టుకొని పైకి వెళ్ళాడతను. అతడు వెళ్ళేసరికి నిద్రపోతూ కనిపించింది ధరణి. ట్రే పక్కన పెట్టి దుప్పటి లాగాడు. చిన్నగా మూలిగి దుప్పటి ముసుగేసుకుంది మిస్సెస్ గగన్. ధరణి, గెటప్ అతడు పిలుస్తుంటే వినిపించుకోలేనంత నిద్రలో ఉందామె. ఈసారి గట్టిగా ఆమె దుప్పటి లాగేశాడు. ముడుచుకుని ఒకవైపుకు తిరిగి పడుకుంది. తన టీషర్ట్లో ఉన్న ఆమెను చూసి ఈసారి అందంగా విచ్చుకుంది అతని ముఖం. ఆమె ముంజేతిని పట్టుకొని ఆమె మరోవైపు భుజం పట్టుకుని లేపి తనకి ఆనించుకుని కూర్చోబెట్టుకున్నాడు. మెల్లిగా కళ్ళు తెరిచి అతని వైపు చూసింది.
పడుకుంటాను ముద్దు ముద్దుగా చిన్నగా చెప్పింది. ఆకలి అన్నావు కదా అంటూ ఆమె తల తిప్పి ఫ్రూట్స్ ట్రే చూపించాడు. కానీ ఇప్పుడు వద్దు చాలా చిన్నగా చెబుతూ నిరాకరించింది. తిను. ఆమెని సరిగ్గా కూర్చోబెడుతుంటే గబుక్కున దుప్పటి చుట్టుకుంది. అది తీసి అవతల విసిరిపడేశాడు. నిద్ర కళ్ళతోనే చిరుకోపంగా చూసింది కళ్ళు చిన్నగా చేసుకుని. ఆమె ఒడిలో ట్రే పెట్టి టెన్ మినిట్స్లో ఖాళీ చేసేయాలి అంటూ ఒళ్ళు విరుచుకుంటూ బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చున్నాడు. ఏడుపు ముఖం పెట్టింది ధరణి. Do it fast అతడు కమాండింగ్గా చెప్పగానే ఒక ఫ్రూట్ ఒక స్వీట్ నా వల్ల కాదు అంటూ ట్రే పక్కన పెట్టింది. బలవంతంగా ఆమెకి జ్యూస్ తాగించి మిగిలిన సగం అతను తాగేశాడు. ఇక పడుకుంటాను. ఆమె మాటల్లో ముఖంలో అలసట చాలా అంటే చాలా స్పష్టంగా తెలుస్తోంది. అతడు చేతులు చాపగా వెళ్ళి అతని కౌగిలిలో వాలిపోయింది. టీషర్ట్లో బావున్నావు అంటూ ఆమె మెడ కింద వేలితో రాస్తుంటే అదే నిద్రముఖంతో చిన్నగా నవ్వింది. రోజు ఇవే వేసుకో, సో హాట్ అతను చెప్తుంటే అతని నోటి మీద చెయ్యి అడ్డుపెట్టి ఓపిక కూడా లేక అలాగే కళ్ళు మూసుకుని నిద్రలోకి చేరుకుంది. స్విచ్ ఆఫ్ చేసిన ఫోన్ తీశాడు గగన్. శత్రు నుంచి రెండు మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వెంటనే శత్రుకి కాల్ చేశాడు. సార్, ఆ అక్షయ్ తప్పించుకున్నాడు అన్నాడు శత్రు భయం భయంగా. దాదాపు గగన్ నుంచి ఎప్పుడెప్పుడు కాల్ వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు శత్రు. గగన్ ఏమంటాడో అని అతనికి విపరీతమైన భయం కలుగుతోంది. నో వర్రీస్, హాయిగా నిద్రపో కాల్ కట్ చేశాడు గగన్. అప్పటి వరకు శత్రు గుండెల మీద పెద్ద బరువున్నట్టు ఫీల్ అయి అప్పుడే దిగిపోయినంత రిలీఫ్గా అనిపించింది అతనికి. హమ్మయ్యా అనుకుంటూ నిద్రకి ఉపక్రమించాడు శత్రు. రోహన్ దగ్గరికి చేరుకున్నాడు అక్షయ్. ఆ రాత్రి దెబ్బతో అక్షయ్కి నిద్రలేదు. రోహన్కి కోపంతో నిద్రలేదు. సృజన్కి శ్రేష్ఠకి బాధతో నిద్రలేదు. ధరణ్కి గగన్కి ప్రేమతో నిద్రలేదు. అటు వీక్షకి పశ్చాత్తాపంతో నిద్రలేదు. అటు చేతన్కి దిగులుతో నిద్రలేదు. మొత్తానికి అలా అలా గడిచిపోయింది ఆ రోజు. సృజన్ నుంచి వస్తున్న కాల్స్ లిఫ్ట్ చేయలేదు శ్రేష్ఠ. తన గౌరవానికి భంగం కలిగిస్తుంటే అడ్డుకోలేని అతడి ప్రవర్తన విసుగు వచ్చేసింది శ్రేష్ఠకి. ఎక్కడికో హడావుడిగా వెళ్ళిపోతున్న తల్లిదండ్రులను చూస్తూ మౌనంగా సోఫాలో కూర్చుంది శ్రేష్ఠ.
ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకు బేబీ, మరీ మరీ హెచ్చరించాడు ప్రసాద్. అలాగే అన్నట్టు తల ఆడించింది శ్రేష్ఠ. మేము మధ్యాహ్నం వచ్చేస్తాము, సృజన్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, మరో పదిహేను రోజుల్లో మీ పెళ్ళి, దాని గురించే మాట్లాడాలి అన్నాడు ప్రసాద్. ఆ మాటలకి బదులు ఇవ్వకుండా మౌనంగా ఉండిపోయింది శ్రేష్ఠ. ప్రసాద్, నిర్మల అక్కడి నుండి వెళ్ళిపోయారు. మరో గంట సేపు అలాగే కూర్చుంది. టిఫిన్ చేయడానికి పని మనిషి పిలిచినా ఆకలి లేదు అని చెప్పేసి గదిలోకి నడిచింది. కాసేపు తర్వాత తన రూమ్ తలుపు తడుతుంటే తలుపు తీసింది. ఎదురుగా సృజన్ కనిపించాడు. మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయి బెడ్ మీద కూర్చుంది. తలుపు లాక్ చేసి ఆమెకు ఎదురుగా కూర్చున్నాడు సృజన్. శ్రేష్ఠ అతడు పిలవగానే చిర్రున అతని వైపు చూసింది. ఎందుకు సృజన్ నా దగ్గర సంజాయిషి చెప్పుకునే పరిస్థితికి వస్తున్నావు? కన్నీళ్లతోనే అడిగింది. ఆ సిచ్యువేషన్లో నేను రియాక్ట్ అవ్వలేదు, అదే కదా నీ కోపం? ఆమె చేతులు పట్టుకుని మృదువుగా అడిగాడు సృజన్. మాట్లాడకుండా ముఖం తిప్పేసుకుంది. నా కోపం, ఆవేశాలు బయటపడకుండా చేయడానికి ఉన్న రీజన్ ఒక్కటే. అక్కడ ఉన్న అందరి ముందు నువ్వు పెద్ద మ్యాటర్గా మారడం నాకు ఇష్టం లేదు శ్రేష్ఠ. నేను కోపతాపాలకు వెళ్ళి రోహన్ మీద కలబడితే వచ్చేదేంటి? అందరిలో నోట్లో నీ పేరు నానుతుంది. రేపు మన ముగ్గురు గురించి న్యూస్లో వస్తుంది. ఇదంతా అవసరం లేదని ఆగిపోయాను అన్నాడు సృజన్ మంద్రంగా. అయితే ఏమవుతుంది? ఆ ఇడియట్ ఏం వాగుతున్నాడో చూసావు కదా? అక్కడున్న ఫోర్క్ తీసుకుని ఆ ఇడియట్ పీకలో గుచ్చేయాలనిపించింది అంది కోపంగా పళ్ళు బిగబట్టి. రోహన్ నువ్వనుకున్నంత మామూలు వ్యక్తి కాదు. వాడి వంటి నిండా కన్నింగ్ థాట్స్. వాడిని ఎదుర్కోవాలంటే కండబలం సరిపోదు, బుద్ధిబలం కావాలి. అలాంటి వాడిని రెచ్చగొడితే మనకి తీరని నష్టం జరుగుతుంది. ఆల్రెడీ నేను రెచ్చగొట్టేసి వచ్చాను. ఎప్పుడు ఎవరిని ఏం చేస్తాడో అని భయపడి చస్తున్నాను. నా గురించి నాకు భయం లేదు, నా వాళ్ళ గురించి నాకు భయం మాత్రం చాలా ఉంది శ్రేష్ఠ అని అతడు చెప్తున్న విధానానికి అతను చెప్పిందంతా నిజమే అనిపించి మౌనంగా ఉంది. అందుకే నేను రియాక్ట్ అవ్వలేకపోయాను. నా కోపం ఎంతగా అణుచుకున్నానో నాకే తెలుసు అన్నాడు దవడ కండరాలు బిగిస్తూ. అయినా ఏం మాట్లాడలేదు శ్రేష్ఠ. నీకు నేను కరెక్ట్ కాదనిపిస్తోందా? సన్నటి నవ్వుతో అడిగాడు సృజన్. అతని చెంప మీద గట్టిగా కొట్టేసింది. పో ఇక్కడి నుంచి. చేతుల్లో ముఖం దాచుకుంది శ్రేష్ఠ. ఆమె చేతులు తీసేస్తుంటే నెట్టేసింది అతన్ని.
మరోసారి ఆమె చేతులు తీసి ఆమె తలని హృదయానికి హత్తుకున్నాడు సృజన్. అతని హృదయంలో ముఖం దాచుకుంది. శ్రేష్ఠ, అసలు ఏమీ అర్థం కావడం లేదు నాకు. నేను ఎలా ఉంటున్నాను, ఏం చేస్తున్నానో తెలియడం లేదు. ప్లీజ్ నువ్వు కూడా నాకు దూరం అవ్వకు అంటున్న సృజన్ మాటల్లో అర్థం బోధపడి, నాకు ఆ ఆలోచన లేదు, నీకే ఉన్నట్టుంది అని ఉక్రోషంగా అతన్ని వెనక్కి నెట్టేసింది. నాకైతే అలాంటి ఆలోచనలు లేవు. ఇప్పుడే ఇక్కడే నిన్ను పెళ్లి చేసుకుంటాను, మరి నీకు ఇష్టమేనా? నవ్వుతూ అడిగాడు సృజన్. వేషాలు వేస్తే చంపేస్తా, నాకు చాలా కోపం వస్తుంది. ముందు ఆ రోహన్ని చంపేయ్ అంది ఉరిమి చూస్తూ. నువ్వు బయటకు కనిపించవు గాని నీలో రాక్షసి ఉంది శ్రేష్ఠ అన్నాడు నవ్వు దాచుకుంటూ. ఇప్పుడు నీ మాటలు చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. నాకు ఓకే చెప్పడానికి నువ్వెన్ని వేషాలు వేశావో నేను మర్చిపోను. నీలో కూడా పెద్ద సైకో ఉన్నాడు. నన్ను ముప్పులు తిప్పలు పెట్టించావు గుర్తులేదా అని కోపంగా అతడి మీదకు వెళ్తుంటే ఆమెను అలాగే మీదకు వాల్చుకుని ఆమె పెదవులు ముద్దాడాడు. ఆమె మాటలు అక్కడే ఆగిపోయాయి. రావడానికి లేట్ అవుతుందని శత్రుకు మెసేజ్ చేసి ధరణి భుజం మీద తట్టాడు గగన్. ఇంకా నిద్ర వస్తుంది మరింత ముద్దుగా చెప్పి పడుకున్న ఆమెనే చూస్తూ అంతకు ముందు రోజు అంత భయపడిపోయిందో గుర్తొచ్చి నవ్వుకున్నాడు. తప్పు చేసినా చెయ్యకపోయినా ఈ కంగారు భయాలు ఎందుకు? బహుశా తను ఆమెను నమ్ముతాడా లేదా అనే కంగారు కావచ్చు. లైఫ్ పార్ట్నర్ని నమ్మకుండా ఎవరో ఏదో చెప్తే అసలు ఈ జనాలు ఎలా నమ్ముతారు? వైఫ్ కంటే ఏదో ముఖ్యం కాదు కదా. వైఫ్ కంటే ఎవరూ ముఖ్యం కాదు కదా. తనకి తోడు ఉంటూ తనకి ఎప్పుడూ హ్యాపీనెస్ ఇస్తూ తన ప్రేమతో తనకన్నీ చేస్తూ ఉండే వైఫ్కి కాకుండా వాడికెవడికో ఇంపార్టెన్స్ ఎలా ఇస్తారు? గగన్ ఆలోచనలవి. నిట్టూర్చి, ధరణి టైం అయిపోతుంది, ఇప్పుడు లేవలేదనుకో మళ్ళీ షవర్ బాత్ చేయాల్సి ఉంటుంది అతడు ఆమె చెవిలో గుసగుసగా చెప్పగానే ఏడుపు మొహం పెట్టి కళ్ళు తెరిచి చూసింది. శరీరం భారంగా అనిపిస్తుంటే మెల్లిగా లేచి కూర్చుంది. అతడి వైపు చూడగా ఆల్రెడీ ఫ్రెష్ అయినట్టు కనిపిస్తున్నాడు. తను లేచి బెడ్ దిగబోతూ తక్కున ఆగిపోయింది. ఓవర్ చేయకుండా వెళ్ళు అన్నాడు ఆమె ఎందుకు ఆగిపోయిందో గమనించి. తల అడ్డంగా ఊపింది ధరణి. అప్పటికి ఆమె నడుము మీద అతని చెయ్యి వెళ్ళి మెల్లిగా సవరిస్తోంది. గుటకలు మింగుతూ అతని వైపు చూసి అతని చేతిని తోసేసి గబుక్కున పరిగెత్తింది. అతడి సన్నటి నవ్వుల శబ్దం ఈసారి ఆమెకు వినిపించి సిగ్గుతో ఆమె బుగ్గలు మందారాలయ్యాయి.
తల తుడుచుకుంటూ బయటికి వచ్చిన ధరణికి ఫోన్లో ఏదో చూసుకుంటూ స్మైల్ చేస్తూ కనిపించాడు గగన్. అది మామూలు నవ్వు కాదు, అదో కన్నింగ్ స్మైల్. ఎవరికి మూడిందో అనుకుంటూ చూస్తోంది ధరణి. బీభత్సంగా ఆకలేసి పొట్టలో గుర్రు గుర్రు శబ్దాలు వస్తున్నాయి. ఏవండి, టిఫిన్ చేద్దాం రండి అని పిలిచింది. ఆమె వైపు చూడగా చీరలో కనిపించింది. ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాగి, నీకేం చెప్పాను అన్నాడు గగన్ ఆమె కళ్ళలోకి చూస్తూ. ఏం చెప్పారు అని అడిగింది అమాయకంగా కళ్ళు తిప్పుతూ. ఇంకోసారి చీరలు కట్టావంటే చంపేస్తాను అన్నాడు గగన్ ఆమె నడుము గిల్లేస్తూ. రాత్రి బావుందన్నారు, ఉక్రోషం పొంగుకొచ్చింది ఆమెలో. ఓన్లీ నైట్స్ బాగుంటాయి, డే టైంలో కాదు, ఓకే అన్నాడతను. మూతి తిప్పి ఆకలి అంది. పద అంటూ ఆమెతో పాటు టిఫిన్ చేయడానికి వెళ్ళాడు. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. ఖచ్చితంగా మీకు ఈ సిరీస్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలపండి, సరేనా? Thank you.